నన్ను భయభ్రాంతులకు గురి చేయాలని కుట్ర ఈ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి దేవరెడ్డి శివశంకర్ రెడ్డి మనోహర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు అన్ని విధాలుగా ఇప్పుడు ఎట్లా ఎలాగైతే వాళ్ళకు కృష్ణారెడ్డి అంటే వివేకానంద రెడ్డి పిఏ వివేకానందరెడ్డి పిఏ క్రి కృష్ణారెడ్డి ఎలాగైతే సివే రామ్సింగ్ గారు కొట్టి ప్రజల చేస్తున్నారు ప్రజల చేసి చెప్పించినారు అనే మాట నా నోటు నుంచి వస్తే కేసే నీరు గారిపోయి అందరూ రిలీజ్ అయ్యి బయటకు వస్తారు అంతేకాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో రాజకీయంగా ఎఫెక్ట్ ఉండేది వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు జగన్మోహన్ రెడ్డి చిన్నయన అయినందుకు ఆయనకు ఎఫెక్ట్ ఎక్కువ ఉందంట ఓట్లు పడని ఓట్లు పడని పరిస్థితి అంట అందు అందువల్ల నాకు డబ్బు ఇచ్చి ఇరవై కోట్ల నుంచి ప్రస్తుతానికి ఇరవై కోట్లు అడ్వాన్స్ కింద పెట్టుకో అని చెప్పి దేవరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి అతను జైల్లోకే ఒక డాక్టర్ లాగా పేషెంట్లకు పరీక్ష చేసేలాగా వచ్చి పూర్తి స్థాయిలో అతను నన్ను ప్రలోభాలకు గురి చేయడం జరిగింది